జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులకు శ్రీమద్భాగవతాన్ని చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, నారద మహర్షి ధర్మరాజుతో చెబుతూ ఉన్నాడు, ధర్మజ, శ్రీకృష్ణ భగవానుడు సాధువులను రక్షించటం కోసమని ఆసురభావముతో ఉంటూ లోకకంటకులుగా ఉండేటటువంటి వారిని తొలగించటం కోసమని భగవానుడు కాలరూప అవతీర్ణ అస్యాం, ఈ జగములో మృత్యురూపములో శ్రీకృష్ణ భగవానుడిగా అవతరించాడు. హో ధర్మజ, దేవకార్యాన్నంతటినీ శ్రీకృష్ణ భగవానుడు నెరవేర్చాడు. ఇంకా అవశేషం ప్రతీక్షతే, దేవకృత్యమెల్ల తీర్చి తక్కిన పనికి ఎదురు చూచుచుండెన్. ఇంకా కొద్ది పని ఉంది కృష్ణ భగవానుడికి. అందుకే భగవానుడు ఇంకా ఈ భూమి మీద వేంచేసి ఉన్నాడు. హో ధర్మజ, శ్రీకృష్ణ భగవానుడు ఈ భూమి మీద ఉన్నప్పుడే మీరందరూ కూడా మీ మీ శ్రేయస్సుల కోసం ప్రయత్నించండి. ఓ ధర్మజ, ఇక గాంధారీ ధృతరాష్ట్రులంటావా, అదిగో వారు హిమవత్ పర్వతానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ఆశ్రమాలకి, ఋషుల ఆశ్రమాలకి వెళ్ళారు వారు. అక్కడ గంగానది ఏడు పాయలుగా విభజింపబడింది ఏడుగురు ఋషులను తృప్తిపరచటం కోసం.
అందుకే దానిని సప్తస్రోత ప్రచక్షతే, సప్తస్రోతము అని అంటాం. అక్కడ గాంధారీ ధృతరాష్ట్రులు స్నానం చేసి హోమం చేసుకొని ఇక జలము మాత్రమే తీసుకుంటూ ఏ విధమైనటువంటి కోరికలు మనస్సులో లేకుండా ధ్యానం చేస్తూ హరిభావనయా శ్రీహరి మీదనే ధ్యానము చేస్తూ అక్కడ ఉన్నారు. ధృతరాష్ట్రుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ బాహ్య ప్రపంచము నుంచి విరమిస్తూ ఉన్నాడు. ఓ ధర్మజ, పరతః పంచమేహని, దాదాపు నేటికి ఐదవ రోజున అతడు దేహత్యాగం చేస్తాడు. తచ్చ భస్మీ భవిష్యతి, తన దేహాన్ని భస్మీభూతం చేసేస్తాడు. హో ధర్మజ, నియతుడై ఉన్నాడు నేడు ఆదిగా ఇటపై ఐదవ నాడు మేన్ విడువగా నిజ్యాగ్ని యోగాగ్ని తత్పటుదేహంబు దహింపచూచి నియమ ప్రఖ్యాత గాంధారి ఇట్టటువో నొల్లక ప్రాణవల్లభునితో అగ్నింబడున్ భువరా. హో ధర్మజ, ఎప్పుడైతే ధృతరాష్ట్రుడు యోగాగ్ని ద్వారా తాను ఈ లోకము నుంచి విరమిస్తాడో అదే యోగాగ్నిలో గాంధారి కూడా ప్రవేశిస్తుంది. ఆ విధంగా గాంధారి ధృతరాష్ట్రులు ఈ శరీరాలను వదిలి వెళ్ళిపోవటాన్ని విదురుడు అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. విదురస్తు తతాశ్చర్యం నిశామ్య కురునందన. విదురుడికి ఆశ్చర్యం కలుగుతుంది. అయితే ఒకవైపేమో శోకం, సోదరుడు చనిపోయాడు కదా అని హర్ష శోకయుత తస్మాత్ గంత తీర్థ నిషేవక. మరొక వైపేమో గాంధారీ ధృతరాష్ట్రులు పరమపదానికి వెళ్ళారు కదా అని ఆనందం. ఆ తర్వాత ఈ శోకము హర్షము రెండు కలుగుతున్నాయి విదురుడికి. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు విదురుడు, వెళ్ళిపోతాడు విదురుడు అంటూ నారద మహర్షి ధర్మరాజుకు చెప్పి ఇక అక్కడి నుంచి నారదుడు తుంబురుడు ఇద్దరు కూడా వారు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.